Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ RESALE హౌస్ని చూడబోతున్నాం. ఇది తూర్పు facing duplex house, east facing వస్తుంది. అండ్ ఇది కింద ఒక హాలు, అదేవిధంగా kitchen cum dining, back side ఒక టాయిలెట్ ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి sit out area and utility area ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ పైన వచ్చేసి మనకి 2 బెడ్రూమ్స్ విత్ 2 అటాచ్డ్ టాయిలెట్స్తో పాటు 2 బాల్కనీస్ ఉంటాయి. హౌస్ మాత్రం చాలా బాగుంది. ఇంటీరియర్ కానీ చాలా బాగా నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. ఓన్లీ ఎక్స్టీరియర్ మీరు పెయింట్స్ వేయించుకుంటే సరిపోతుంది. రిమైనింగ్ హౌస్లో అయితే ఎటువంటి పెట్టుబడి లేదు. అండ్ కింద వచ్చేసి మనకి కబోర్డ్స్ కూడా ఉన్నాయి. హాలు అండ్ కిచెన్లో కూడా కబోర్డ్స్ ఉన్నాయి. సో హౌస్ ఇది 73 గజాలు కన్స్ట్రక్షన్ చేశారు. 73 square yards, 1.52 cents. చాలా బాగుంది హౌస్. ఒక 5 మెంబర్స్ స్టే చేసేలాగానే ఉంది. మొత్తం 3 టాయిలెట్స్ వస్తాయి. పైన 2 బెడ్రూమ్స్, 2 అటాచ్డ్ టాయిలెట్స్ ఉంది. కింద ఒక టాయిలెట్ ఉంది. చాలా బాగుంటుంది హౌస్. ఈస్ట్ ఫేసింగ్ 2020లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ దీని లొకేషన్ వచ్చేసి రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో Konthamuru State Bank back side area ఉంది. అంటే ఇక్కడ నుండి స్టేట్ బ్యాంక్ 850 మీటర్స్ వస్తుంది. హౌస్ మీద లోన్ వస్తుంది. అండ్ ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంది. దాని వివరాల్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అంటే ఇదంతా కూడా front sit out area, 2 wheeler parking అయితే ఉంది. అండ్ దీని ఆపోజిట్గానే 30 ఫీట్ రోడ్డు కాబట్టి సో కార్ పార్కింగ్ అయితే ఇబ్బంది లేదు. ఇక్కడ ఈ స్ట్రీట్లు అన్నీ కూడా కార్లు అయితే ఉంటాయి, బయట పెట్టుకుంటారు. అండ్ ఇదంతా కూడా మెయిన్ డోరు టేక్ వుడ్ వస్తుంది. దానికి అదేవిధంగా గేటు కూడా సేఫ్టీ ఐరన్ గేటు కూడా ఉంది. హౌస్ మాత్రం చాలా నీట్గా మెయింటైన్ చేశారు. మీరు లైవ్లో చూస్తే కనుక డెఫినెట్లీ నచ్చుతుంది. చాలా బాగుంటుంది హౌస్. అండ్ హాల్లో కూడా కబోర్డ్స్ చేయించి ఉంది చూడండి, టీవీ యూనిట్ దగ్గర. హాల్ సైజ్ వచ్చేసి 9.7 into 13.6, 9 అడుగులు 7 అంగుళాలు వెడల్పు, పొడవు 13 అడుగులు 6 అంగుళాలు ఉంది. మొత్తం అంతా కూడా చూడొచ్చు. ఇక్కడ వుడ్తో చాలా బాగా ఇక్కడ కబోర్డ్స్ చేయించారు. పార్టేషన్ అది కూడా చాలా బాగుంటుంది. అండ్ మిడిల్లో వచ్చేసి స్టెప్స్ వస్తాయి. లోపల నుండి డూప్లెక్స్ కాబట్టి లోపల నుండి స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ కింద ఇక్కడ కంప్యూటర్ అది పెట్టుకోవడానికి టేబుల్ అది కూడా బాగుంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది. మీకు డైనింగ్ కావాలంటే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే కిచెన్ కూడా చాలా పెద్దది. సో కిచెన్ కమ్ డైనింగ్ యూజ్ చేసుకున్నారు. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి. మొత్తం 73 గజాలు, 73 స్క్వేర్ యార్డ్స్, 1.52 సెంట్స్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేశారు. బట్ దీని రూమ్ సైజులు మాత్రం పెద్ద హౌస్ 150 స్క్వేర్ యార్డ్స్ హౌస్కి ఈ హౌస్కి సేమ్ రూమ్ మెజర్మెంట్స్ ఉంటాయి, చూడొచ్చు మీరు. అండ్ ఇది పూజా మందిరం వాల్లో ఉంది. దీనికి కూడా కబోర్డ్ చేయించారు, చాలా బాగుంది. And kitchen cum dining size 9.7 into 13.5, 9 అడుగులు 7 అంగుళాలు వెడల్పు, పొడవు 13 అడుగులు 5 అంగుళాలు ఉంది. కిచెన్లో చూసుకున్నట్లయితే ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఉంది. అదేవిధంగా డాడో ఉంది. మనకు వాల్కి టైల్స్ ఉన్నాయి. సో క్లీనింగ్ పర్పస్ అది కూడా బాగుంటుంది.
సో చాలా స్పేషియస్గా ఉంటుంది, మరి మరి చెప్తున్నాను. పైన 2 బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గానే ఉంటాయి, కింద హాలు, కిచెన్ ఇవన్నీ కూడా స్పేషియస్గా ఉంటాయి. ఈజీగా ఒక ఫ్యామిలీ అయితే సర్వైవ్ అవుతారు. అండ్ ఇది back side washing area 5x5 ఉంది ఇది కింద. అండ్ ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ వచ్చింది. జస్ట్ ఎక్స్టీరియర్ మాత్రమే మీరు కలర్స్ పెయింటింగ్ వేయించుకోవాలి, ఇంటీరియర్ చాలా నీట్గా ఉంటుంది. అండ్ చూడండి మనకి ఐరన్ గ్రిల్ ఉంది, సో అదర్స్ ఎవరు కూడా లోపలికి ఎంటర్ అవ్వకుండానే సేఫ్టీ ఉంది. అండ్ ఇది కామన్ టాయిలెట్ ఇండియన్ కమోడ్తో ఉంది. ఇది 5.7 x 4.7 వస్తుంది సైజు. వెంటిలేషన్కి అది కూడా మనకి బాగానే ఉంది. దీని లొకేషన్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో Konthamuru state bank back side area ఉంది. ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ 850 మీటర్స్. సో పర్వాలేదు, ఇవన్నీ కూడా హౌసెస్, సరౌండింగ్ అంతా కూడా హౌసెస్ ఉన్నాయి. సో ఎటువంటి ఇబ్బంది లేదు, లివింగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ప్లస్ ఈ కాస్ట్లో కూడా కొంతమూరులో కొంచెం డూప్లెక్స్ హౌసెస్ అయితే లేవు. సో సైజులు అవి కూడా చెప్తాను, పైకి తీసుకెళ్ళి చూపిస్తాను. సో కింద ఈ విధంగా ఉంటుంది. 2020లో వీళ్ళు గృహప్రవేశం అయితే చేసుకున్నారు, ఓన్గా కన్స్ట్రక్షన్ దగ్గరుండి చేయించుకున్నారు. సో మంచి క్వాలిటీ ఇల్లు, ఇల్లు అయితే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం నీడ్ వాళ్ళు సేల్ చేస్తున్నారు తప్ప ఎక్సెప్ట్ ఎటువంటి ఇందులో మైనస్ అయితే లేదు. మీరు హౌస్ చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది, చాలా నీట్గా మెయింటైన్ చేసుకున్నారు. అండ్ స్టెప్స్కి కూడా ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చారు పైన హ్యాండిల్. సో పైన చిన్న స్పేస్ ఉంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి children bedroom, left side master bedroom. ఇప్పుడు మీరు చూసేది చిల్డ్రన్ బెడ్రూమ్, గ్రానైట్ ఫ్రేమింగ్ ఉంటుంది. అండ్ ఎంత కూడా చాలా బాగుంటుంది, మంచి కంపెనీ యూజ్ చేశారు. సిమెంట్ అది కూడా అల్ట్రాటెక్ కంపెనీ యూజ్ చేశారు. వైజాగ్ స్టీలు ఇవన్నీ కూడా దీనికి ఉన్నాయి, టేకు గుమ్మాల కింద. మెయింటెనెన్స్ అయితే చాలా బాగా చేశారు. మరీ మరీ చెప్తాను, ఇన్సైడ్ చాలా బాగుంటుంది. ఓన్లీ అవుట్ సైడ్ మాత్రం మీరు కలర్స్ అయితే వేయించుకోవాల్సి ఉంది. మొత్తం 73 గజాల సైట్ వస్తుంది. అండ్ ఇది ఒక బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది 9.7 x 12.3, 9 అడుగులు 7 అంగుళాల వెడల్పు, పొడవు 12 అడుగులు 3 అంగుళాలు ఉంది. చూడండి ఎంత పెద్ద కాట్ వేసినా సరే చాలా స్పేషియస్గా ఉంటుంది. మనం ఇటువంటి బెడ్రూమ్ సైజులు అనేవి పెద్ద 150 గజాల హౌసెస్లో చూస్తుంటాం. బట్ ఇక్కడ ఈ ల్యాండ్లో ఈ విధంగా అనేది మంచి ప్లాన్లోనే సెట్ అవుతుంది కాబట్టి ప్లానింగ్ అయితే బాగుంటుంది. దీనికి అటాచ్డ్ ఉంది. అదేవిధంగా అటువైపు ఒక మాస్టర్ బెడ్రూమ్ ఉంది, దానికి కూడా అటాచ్డ్ టాయిలెట్ ఉంది. అంటే దీని ఫ్రంట్ కూడా ఉంది. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. ఇది 4.10 x 5.1. Geyser అయితే పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్స్ ఉంటాయి ఇక్కడ అన్నీ కూడా. దీనికి ఆల్రెడీ లివింగ్ ఉంది కాబట్టి ప్రొవిజన్స్ అన్నీ కూడా ఉంటాయి. జస్ట్ క్లీన్ చేసుకోవడం, మీరు మీ యొక్క సామాన్లు అన్నీ కూడా పెట్టుకుంటే సరిపోతుంది ఇందులో.
ఇది ఫ్రంట్ బాల్కనీ వ్యూ, ఈశాన్యం ఓపెన్గా ఉంటుంది. గాలి వెలుతురు బాగా వస్తుంది ఇంట్లోకి. ఇది బాల్కనీ, ఇది 5.6 into 5.7 వస్తుంది. చూడండి, సేఫ్టీ ఐరన్ గ్రిల్ మొత్తం కూడా ఉంది, కింద పైన కూడా ఉంది. దీని ఆపోజిట్గా ఇవంతా కూడా మొత్తం అన్నీ కూడా హౌసెస్ ఉంటాయి, అంతా కూడా ఆక్యుపైడ్. సీసీ రోడ్స్ ఒకటి శాంక్షన్ అయినాయి, అదైతే వేయాల్సి ఉంది, వర్షాల కారణంగా ఆగింది. అండ్ ప్రతి ఇంటికి కూడా పైప్ లైన్ ఉంది. సో గోదావరి వాటర్ కాదు కానీ నార్మల్గా బోర్ వాటర్ పైపింగ్ ద్వారా వస్తుంది, ఫిల్టర్ చేసి వస్తుంది. సో ఇన్కేస్ ఎప్పుడైనా మనకు లోపల వాటర్ లేకపోయినా సరే వాటర్ ప్రాబ్లం అయితే లేదు. చెప్పాను కదా, ఇది మొత్తం 1.52 సెంట్స్, సో సెంటున్నర పైన ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ఇది డూప్లెక్స్ హౌస్. కింద ఒక హాలు, కిచెన్, కామన్ టాయిలెట్ ఉంటుంది. పైన 2 bedrooms with 2 attached toilets. So ఇది మాస్టర్ బెడ్రూమ్. దీని సైజు 9.7 into 13.9, 9 అడుగులు 7 అంగుళాల వెడల్పు, పొడవు 13 అడుగుల 9 అంగుళాలు ఉంది. ఫాల్ సీలింగ్ ఉంది, POP ceiling కింద పైన కూడా సీలింగ్ డిజైన్స్ అవి కూడా చాలా బాగుంటాయి. విండోస్ అన్నీ కూడా యూపీఎస్ విండోస్, సో చెదబట్టే అవకాశం ఉండదు. అండ్ ఫ్రేమింగ్స్ అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ వస్తాయి, సో అది కూడా చెదబట్టదు. డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ వస్తాయి. అండ్ ఇది బ్యాక్ సైడ్, ఇక్కడ కూడా వాషింగ్ ఏరియాలో యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా 5.6 into 5.7 అలా ఉంటుంది. దీనికి కూడా ఐరన్ గ్రిల్ ఉంది. అండ్ ఇక్కడ ఒక టాయిలెట్ ఉంది. చూడండి, ఇది ఒక టాయిలెట్. ఇది కూడా కొంచెం పెద్ద సైజు ఉంటుంది. ఇది దగ్గరగా 4 into 7 వరకు వస్తుంది, 3.6 into 7 వస్తుంది. వెస్ట్రన్ కమోడ్, గీజర్ పాయింట్, దీనికి కూడా మంచి ప్రొవిజన్స్ అయితే ఉన్నాయి. టాప్ వరకు కూడా ఓపెన్గానే ఉంటుంది. హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇది ad number 0253, east facing duplex house, 45 lakhs. ఇది గజాలు 73 గజాలు, ఈస్ట్ ఫేసింగ్ 1.52 సెంట్స్ వస్తుంది. అండ్ ఇది 12.6 into 52 మెజర్మెంట్స్తో ఉంది. దీని కాస్ట్ 45 lakhs, 45 లక్షలు. ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. అండ్ దీని location Rajarajeshwar Nagar, Konthamuru, State Bank back side area. Remaining అన్నీ కూడా స్క్రీన్ మీద ఉన్నాయి, కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. రైట్, చూసారు కదా, హౌస్ డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద పెట్టాను. కావాల్సిన వారు మళ్ళీ బ్యాక్ వెళ్ళి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అండ్ సైజులన్నీ కూడా అందులోనే ఉంటాయి. అండ్ ఇది టోటల్ SFT slab area 1100 square feet ఉంది, అటు ఇటులో ఉంటుంది, 1100 వస్తుంది. అదేవిధంగా కార్పెట్ ఏరియా కూడా పైన కింద ఫుల్గా ఉంది కాబట్టి అది కూడా దగ్గరగా 1040, 1040 అలా ఉంది స్క్వేర్ ఫీటు. సో మీకు నచ్చినట్లయితే కనుక లేట్ చేయమాకండి. చాలామంది ఏంటంటే మంచి హౌసెస్ ఉన్నప్పుడు కొంచెం బడ్జెట్లో వాళ్ళకి టేస్ట్ తగ్గట్టుగా ఉన్నప్పుడు అయితే డిలే చేస్తున్నారు. సో ఒక్కొక్కసారి రోడ్డు బాగోపోవచ్చు, లేదంటే కొంచెం దూరం అవ్వచ్చు, ఇలా కొన్ని కొన్ని రీజన్స్ ఉంటాయి. మనకు నచ్చినప్పుడు అయితే మాత్రం ఏదో ఒక విషయంలో కాంప్రమైజ్ అయితే అవ్వాలి.
అండ్ చూడండి, ఈ హౌస్ నుండి Konthamuru State Bank and main road, airport road అది 850 మీటర్స్ ఉంది ఎగ్జాక్ట్గా. అంటే డీమార్ట్ ఉంది కదా, కోరి మార్కెట్ రైతు బజార్, అది 2.1 km ఉంది. Konthamuru NH16 highway flyover 2.5 km, Keshav emergency hospital Konthamuru 2.9 km, Kambala Cheruvu park 4.4 km, Lala Cheruvu centre 4.5 km, Laurel global high school Gadala 4.7 km, Godavari fourth bridge Katheru 4.3 km, Tirumala school 5.5 km, అదేవిధంగా Diwan Cheruvu highway junction 6.6 km, Rajahmundry airport 8.3 km, Rajahmundry RTC complex 7.3 km, Rajahmundry railway station 8.4 km. So Kambala Cheruvu నుండి జస్ట్ 4.4, సో చాలా దగ్గరగా ఉంటుంది. డీమార్టు అంటే రైతు బజార్ కూడా 2.1 2.2 ఉంది. సో దగ్గరగా ఉంటుంది వీటన్నిటికీ కూడా. అండ్ ఏదైతే తార్ రోడ్ ఉందో మెయిన్ రోడ్కి 850 మీటర్స్ ఉంటుంది. బట్ ఎవరైతే ఫస్ట్ టైం ఈ ఏరియాకి వస్తారో వాళ్ళకి కొంచెం లాంగ్ అనే ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే రాజమండ్రిలో ఉండేవారికి ఇక్కడ ఉండేదానికి తేడా ఉంటుంది కాబట్టి అక్కడిది ఇక్కడ మనం కంపేర్ చేసుకోకూడదు. సో మనకు నచ్చిన బడ్జెట్లో హౌస్ వస్తుందా లేదా, హౌస్ బాగానే ఉందా లేదా, రీజనబుల్గా కాదనేది చూసుకోండి, పర్వాలేదు. బట్ సిటీలో ఉన్నట్టు పక్క పక్కన అన్నీ ఉండాలంటే అక్కడ వాతావరణం వేరే, ఇక్కడ వాతావరణం వేరే. సో ఇన్ కేస్ ఇది ఫ్యూచర్ అయితే కనుక ఇక్కడ కొనడం కూడా కష్టం అవుతుంది. సో మీకు క్లియర్గా అర్థమైంది కదా. దీనికి బోర్ విత్ మోటార్ కూడా ఉంది, ఎప్పుడు కూడా వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, అదేవిధంగా పవర్ సప్లై కూడా ఉంది. డ్రైనేజెస్ అండ్ సీసీ రోడ్స్ మాత్రమే వేయాల్సి ఉంది. ప్రతి ఇంటికి కూడా పైప్ లైన్ ఉంది. ఓకేనా. 73 గజాల కన్స్ట్రక్షన్ చేశారు. East facing 2 BHK duplex house 2022లో construction చేశారు. కాస్ట్ 45 lakhs. కావాల్సిన వారు ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి. Thank you for watching VIP Properties Online. For more videos please subscribe to our channel. Thank you.